హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము హైదరాబాద్ వచ్చామండి వెకేషన్కి, చూడటానికి కోసం వచ్చాము. నేను చాలా చిన్నతనం నుండి హైదరాబాద్ చూడాలని చాలా కోరిక ఉండేది నాకు. ఇంకా నాకు చిన్నతనం అయిపోయి పెద్దదాన్ని అయిపోయి పెళ్ళి కూడా అయిపోయి పిల్లలు కూడా మా చిన్న మా పిల్లలు కూడా చిన్నతనం దాటిపోతున్నారు. ఈ వయసుకి ఇప్పటికి వచ్చానండి నేను హైదరాబాద్ చూడడానికి. నా కోరిక ఎన్ని సంవత్సరాల తర్వాత నెరవేరింది. అంటే మా చుట్టాలు పిలుస్తూ ఉండేవారు, రాండి రాండి అంటే వస్తాం వస్తాం అంటూనే అలాగే అసలు వెళ్ళిపోతూ వచ్చే రోజులు. సరే ఇంక ఇది ఏంటో మరి మా పిల్లలు ఏమన్నా జాబ్ చేస్తారేమో, హైదరాబాద్లో జాబ్ వస్తే ఒకవేళ వాళ్ళ వల్లన్నా నేను హైదరాబాద్లో తిరుగుతానేమో, చూడగలుగుతానేమో అనుకున్నాను. ఆ కోరిక అలా కూడా తీరలేదు. మా పాప ఇంకా అసలు ఆమె ఇండియాలోనే జాబ్ రాకుండా వేరే కంట్రీలో జాబ్ వచ్చింది. ఇంకా అలా కూడా నా కోరిక తీరలేదు. ఇంకా ఈసారి ఈ ఈ వెకేషన్ ఎట్టయినా సరే వెళ్ళి తీరాలి అని అనుకొని ఇది ఈ ట్రిప్ మేము ప్లాన్ చేసాము. ఇన్ని సంవత్సరాల తర్వాత నా కోరిక నెరవేరింది. ఇలా ఒక్కొక్క కోరిక భగవంతుడు నెరవేరుస్తూ వస్తున్నాడు. ఇంకక్కడ బిల్డింగ్స్ చూస్తుంటే అసలు పేకలు పేర్చినట్టు అగ్గిపెట్టెలాగా పొడవు పొడవుగా అంతంత పేర్చుకున్నట్టుగా స్తంభాలు స్తంభాలుగా ఎట్లా నిలబడుకొని ఉన్నాయా అబ్బా, కళ్ళు చెదిరిపోయేంతగా ఉన్నాయి బిల్డింగ్స్. అక్కడ ఫుల్ హై, ఎంతెంత హైట్ ఉన్నాయి అబ్బా, చూడడానికి కళ్ళు సరిపోవటం లేదు. ఆల్రెడీ అందరూ హైదరాబాద్లో చూసే ఉంటారు, చాలామందికి తెలిసిందే. కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, నాకు ఎంత కొంచెం వ్యత్యాసంగాను ఆశ్చర్యకరంగాను వింతగాను కూడా ఉంది. తర్వాత మేము ఇలా అన్ని ఊర్లో తిరుగుతా ఫస్ట్ వచ్చి మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళామండి. అది చాలా ఫేమస్ టెంపుల్ కదా, అందరికీ తెలిసిందే. అక్కడ ప్రదక్షిణల ద్వారా కోరిక నెరవేరుతాయని ఫస్ట్ పదకొండు ప్రదక్షిణలు ఏదో ఒక ప్రదక్షిణ చేసి కోరుకుంటే తర్వాత పదకొండు ప్రదక్షిణలు, నూట ఎనిమిది ప్రదక్షిణలు అని చెప్పి ఆ కోరిక నెరవేరాక తిరుగుతారు. మేము టెంపుల్కి చూడటానికి వచ్చాము స్వామిని దర్శించుకోవాలని. సరే ఆయన్ని దర్శించుకొని స్వామి అనుగ్రహం ఎలా ఉందో ఏమో తెలియదు, ఊరికే స్వామి దయ మన మీద ఉండాలని చెప్పి మేము కూడా టైం ఉంది కదా అని అలా మేము కూడా అందరితో పాటు ప్రదక్షిణ కూడా చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఆ గుడి ప్రధాన అర్చకులు రాజగోపాల్ అని స్వామి అయ్యవారు ఉంటారు కదా, ఆయన కూడా చూసాము. ఆయన సాయం సంధ్య వేళలో తిరిగే టైం సంధ్యాకాలం వచ్చి సాయం సంధ్యాకాలం వచ్చి నరసింహస్వామికి విశేషము కాబట్టి ఆయన మంత్రోచ్చరణతో అందరి చేత పలికిస్తూ ప్రదక్షిణ చేపించారండి. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఆయన అంత అలాంటి అతను వచ్చి చాలా విశేషమైన ప్రధాన అర్చకులండి. ఆయన్ని కూడా చూసాము. ఆయన ద్వారా ఆ మంత్రోచ్చరణ మేము పలికి తిరగలిగాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ రోజుతో నాకు కోరికలు హైదరాబాద్లో తిరగాలి, చూడాల్సిన ప్రదేశాలు అవన్నీ ఇక్కడ నుంచి నేను హైదరాబాద్ ట్రిప్లో పెడతానండి. ఈ రోజు నుంచి హైదరాబాద్లో నేను తిరిగిన వాటి ఏమేమి తిరిగాను ఎలా అనేది మీకు చూపిస్తాను వీడియోల ద్వారా. ఫస్ట్ అయితే మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చాము. దీని తర్వాత ఇక్కడ నుంచి మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాము, ఎలా మా హైదరాబాద్ ట్రిప్ ట్రిప్పు జరిగింది అనేది మీకు చూపిస్తానండి. చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు కూడా ఆ ప్లేసెస్ చూసి ఉంటే మాత్రం నాకు చెప్పండి. నేను కూడా ఏమన్నా చూడాల్సినవి ఉంటే కూడా తెలుసుకుని మళ్ళీ చెప్తాను. అలాగే మేము కలగూరగంప షాప్కి వెళ్ళి అక్కడ మేము ఎక్కువగా అక్కడే పర్చేస్ చేసేవాళ్ళము ఆన్లైన్ ద్వారా. సరే, ఆ దారిలోనే ఉంటుంది వాళ్ళ షాపు, అందుకనేసి అక్కడ కొంచెం పర్చేజ్ చేసాము. అంటే వాళ్ళ దగ్గర ఐటమ్స్ బాగుంటాయండి, ఆర్గానిక్ చాలా క్వాలిటీ మంచిగా ఉంటుంది. అందుకని ఇంకా మీలో ఎంతమంది చిలుకూరు బాలాజీ temple చూసారండి? చూసి ఇలా ప్రదక్షిణ చేసి స్వామిని ఇలాగా అంటే పదకొండు చోట్లు నూట ఎనిమిది చోట్లు అనుకొని ఎంతమంది తిరిగారు నాకు తెలిసి కామెంట్ చేసి చెప్పండి. మీరు తిరిగి ఉంటే ఆ టెంపుల్ చూసుంటే కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. నేను ఓకే అండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరికీ ధన్యవాదాలండి.